ప్రపంచ జానపద కళాకారుల దినోత్సవ సందర్భంగా ప్రతి కళాకారులకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారని, కానీ మేము దుఃఖాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ప్రముఖ జానపద కళాకారుడు మారం ప్రవీణ్ కుమార్ పప్పి పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో శుక్రవారం వారు మీడియాతో మాట్లాడారు. సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా భావితరాలకు కళలను అందించే కళాకారులు నేడు కనుమరుగయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వారికి ఉపాధి లేక, తమ కళలను ఎక్కడ ప్రదర్శించలేక, సరైన ఆర్థిక స్తోమత లేక కళాకారులు కనుమరుగవుతున్నారని అన్నారు. ప్రభుత్వాలు సైతం కొంతమంది ఆదరణ పొందిన కళాకారులకు మాత్రమే గుర్తింపునిచ్చి మిగతా కళాకారులను గాలికి వదిలేసిందన్నారు. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్క కళాకారుని ప్రభుత్వం గుర్తించాలని కోరారు. ఎంతో మంది కళాకారులు పొట్టకుటి కోసం కూలీ పనులు చేస్తూ బతుకుతున్నారని, జానపద దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా సంబరంగా జరుపుకోవాల్సిన రోజు కాదని దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మా కళలను బయట పెట్టేందుకు, అలాగే కళాకారుల భద్రత కోసం 10,000 మంది కళాకారులతో కలిసి ఐటీఎఫ్ సంస్థను స్థాపించామని, ఐటీఎఫ్ ద్వారా కళాకారుల ప్రతి సమస్యను పరిష్కరించేందుకు ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఇటీవల కళాకారులపై దాడులు జరగడం బాధను కలిగించిందన్నారు. కళాకారులకు కనీసం ఉండేందుకు ఇల్లు లేదని, కళాకారులకు కనీస భద్రతా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని అన్నారు. కళాకారులకు పని కల్పించి కళాకారుల పట్ల పెద్దన్న పాత్ర వహించాలని కోరారు. కళను నమ్ముకుని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నవారికి కాకుండా కేవలం కళ ద్వారా సునాయాసంగా డబ్బులు సంపాదించుకుంటూ జీవితాన్ని సాఫీగా గడుపుతున్న వారికి శుభాకాంక్షలు తప్ప మాలాంటి పేద కళాకారులకు కాదని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ సుపరిచితున్నే. నా పేరు మారం ప్రవీణ్ కుమార్. నన్ను పప్పి హీరో అంటారు. డ్యాన్సర్ని, డైరెక్టర్ని. నేను చాలా ఒక 400 ఆల్బమ్స్ పైగా, అంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ కళని నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నాను. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే జానపద ప్రపంచ కళా దినోత్సవం. దానికి అందరు శుభాకాంక్షలు చెప్తున్నారు. నేను దుఃఖాల శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి ముందరికి రావడం జరిగింది. ఎందుకంటే భావితరాలకు మన సాంస్కృతిక సాంప్రదాయాలను ఎవరైతే అందిస్తున్నారో జానపద కళాకారులు ఈ రోజు నాడు కనుమరుగవుతున్నారు. ఎందుకు కనుమరుగవుతున్నారు? వాళ్ళకు ఉపాధి లేక, ఎటువంటి కళలు ముందరికి రాలేక, ఈ కళలను ఎవరు ప్రోత్సహించలేక, ప్రభుత్వాల సైతం కేవలం కొంతమంది పాపులర్ అవుతున్న వారిని మాత్రమే ముందరికి తీసుకొచ్చి అది చేస్తున్నారు. కానీ వాళ్ళతో లోపల ఇంకా టాలెంట్ ఉన్న వాళ్ళని మాత్రం బయటికి తీయట్లేదు. టాలెంట్ అంటే ఎక్కడిది అసలు? మనం అసలు ఒక చిన్న జోలపాట పాడితేనే, చిన్న పాప జోలపాట పాడితేనే, ఆ పాటకు అమ్మ లాలిపాట పాడితేనే అందులోకి వచ్చిన స్వరాగాలతోటి సంగీతాన్ని సమకూర్చినటువంటి చరిత్రలు ఈ జానపద కళల మీద ఉన్నాయి. అటువంటి తరుణంలో ఈ రోజునాడు ఒక్కొక్కరు కూలి పనికి పోతా అంటే చూస్తే చాలా దుఃఖాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా మనం శుభాకాంక్షలు చెప్పుకొని ఏం చేస్తామండి? ఈ శుభాకాంక్షలు ఎందుకొరకు? గత ప్రభుత్వాలు 400 మందికి 500 మందికి జీతాలు ఇచ్చినాయి అంటాను. ఇప్పుడు కొంతమందికి మన ప్రశ్నించే గొంతులకు కొన్ని ప్రభుత్వంలో కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇవన్నీ దేని కొరకు? ఇవన్నీ చూసి తట్టుకోలేకనే మేము కూడా ITF industry of Telangana folk అనే ఒక సంస్థను మేము ఒక 4-5 కలిసి ఏర్పాటు చేసి ఒక 10,000 మంది కళాకారులతో మాకు కావాల్సిన సముదాయాలకు, మాకు కావాల్సిన వనరుల గురించి, మాకు కావాల్సిన లబ్ధి గురించి, మాకు ఏదైతే జీవనోపాధి గురించి మా కళలు మళ్ళీ మేము బయట పెడతాం. మేము ఏదో పుక్కిడికో లేకపోతే దాన ధర్మాలో చేయమని మేము అడగట్లేదు. ప్రభుత్వాల సైతం కూడా మేము అడుగుతుంది ఏంటంటే మా టాలెంట్ని మేము చూపెట్టుకుంటూ మా టాలెంట్కి కావాల్సినటువంటి ఏదైతే ఉందో దానికి రుస్తూ మీరు ఇయ్యరి, దాని గురించి మేము ప్రయత్నం చేస్తాం, అది గురించి మేము పాటుపడతామని చెప్పాను. ఈ ITF industry of Telangana folk కూడా పుట్టింది దేనికి? భద్రత భరోసా గురించి. ఈ రోజు నాడు మేము ఈ షూటింగ్ అంటే ఇప్పుడు డిజిటల్ వ్యవస్థ వచ్చింది కాబట్టి, ఎందుకంటే క్యాసెట్లు రేడియోలలో ఈ పాటలు వినేది. కానీ ఇప్పుడు డిజిటల్ వ్యవస్థ వచ్చింది, యూట్యూబ్ అనుకుంటూ చాలా సోషల్ మీడియాలు వచ్చినాయి. అవన్నీ మీడియాలలో కూడా మేము ప్రాచుర్యం మేము పొందాలని చెప్పి మేము చేస్తూ ఉంటే మా మీద దాడులు జరుగుతున్నాయండి. ఎక్కడ మాకు సెక్యూరిటీ ఎక్కడ ఉన్నది? మొన్న కాక నిన్న ఇక్కడ ఆ VEMULAWADA ప్రాంతంలోనే 4-5 దాడులు జరిగినాయి. రాత్రిపూట బస చేసి ఎక్కడికి వెళ్ళలేని ప్రాంతంలో కొంతమంది ఇళ్ళలో బస చేసుకుంటుంటే తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వచ్చి కూడా తాగుబోతులు దాడి చేసిన రోజులు ఉన్నాయి. అవన్నిటి కూడా మేము పరిష్కారం మేమే ఎంకలాడుకున్నాం. ఏ ప్రభుత్వం మాకు సాయం చేయలేదు. కాకపోతే ఏంటంటే మేము ఏ ప్రభుత్వాన్ని నిందించట్లేదు, మేము కాకపోతే మాకు సాయం కావాలంటున్నాం. ఇప్పుడు భద్రత భరోసాని ఎందుకు అడుగుతున్నాం అంటే మేము సార్ ఉండడానికి ఇల్లు లేదు సార్ ఒక్కొక్క కళాకారులకు. ఆ కళాకారులకు మీరు ఎందుకు న్యాయం చేయరు? నేను అంటుంది ఇదేనా ఈ 400 మంది 500 మందినా ఈ రాష్ట్రంలో ఉన్న కళాకారులు లేరా ఇంకా? సరే మీకు సరిపడా ఏదైతే ఉందో దాని గురించి మీరు లాభట్టుకోవడానికి 400 మందికి 500 మందికి మీరు లబ్ధి చేస్తున్నారు, కాదనట్లేదు. కాకపోతే ఇంకా మిగతా వాళ్ళకు ఒక 20 రోజులు పని ఇవ్వండి, 10 రోజులు ఎవరైనా 30 రోజులు ఎవరు పని చేయలేరు, ఒక 20 రోజులు పని ఇవ్వండి. వాళ్ళకు రోజుకు ఒక 2000 3000 రూపాయలు దొరికితే వాళ్ళు కూడా 20 ఒక 50,000 60,000 సంపాదించుకుంటారు. వాళ్ళు సొంతంగా వాళ్ళే కొనుక్కుంటారు. మీరు ప్రభుత్వాలు కూడా సాయం చేయాల్సిన అవసరం లేదు, ఇల్లు చేయాల్సిన అవసరం లేదు, ఏది లేదు. లేకపోతే మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వండి. వాళ్ళు ఇంకా వేరే ఏదైనా పని చేసుకుని బతుకుతారు. కళను నమ్ముకొని బతుకున్నారు అని ఇంకా వేరే పని చేసుకునే పరిస్థితి తీసుకొస్తారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఇది? ఆ పరిస్థితిని మీరు కొంచెం కనపరుచుకోరు, మీరు కనువింపు గారి. ఇప్పుడు ప్రభుత్వాలను మేము ఎందుకు అడుగుతున్నామని చెప్పంటే మిమ్మల్ని నిలదీయడానికి కాదు, మాకు ఆసరా ఇవ్వండి, మాకు అండగా నిలవండి, మాకు పెద్ద దిక్కుగా నిలవండి. ఈ రోజు నాడు మేము కూడా ఒక 30 సంవత్సరాలు దాటిన సంస్థలు ఎవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ అని చెప్పని సిద్దిపేటలో మొన్ననే స్టార్ట్ అయింది. అందులో కూడా కొన్ని సభ్యున్నే, వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాలతో కొట్లాడుతూ ఉన్నారు, వాళ్ళతో కూడా నేను ప్రయాణం చేస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరు ప్రయాణం చేసేందుకు మా కొరకు కాదు. ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ ఈ రోజు నాడు మాకున్న టాలెంట్ కనపరుచుకుంటూ మేము ఏదో ఒక విషయాలలో మేము బయటకు వచ్చినా కావచ్చు, అంటే కళారంగంలో కాకుండా కూడా మాకు ఇతరత్ర రంగాలలో మాకు ప్రావీణ్యం ఉంది కాబట్టి మేము బయటకు వచ్చినా కావచ్చు, మంచిగా బతుకుతాం కావచ్చు. కానీ మేము అందరం కలిసి కొట్లాడితే ఏంది? పేద కళాకారుడికి భద్రత భరోసా, వాడు బుక్కడి తినడానికి తిండి, వాడికి ఖచ్చితంగా ఎవరైనా ట్రావెల్ చేస్తూ ఉంటే వానికి ఒక సర్టిఫికేట్ ఉండదు, ఒక ఐడి కార్డు ఉండదు. ఆ ట్రావెల్ ఛార్జీల మీద పడుతుంటాయి. ఇక్కడికి ఇంకో ప్రాంతం పోతుంది, అందరూ సగం డబ్బులు అక్కడనే పోతుంది, ఎక్కడికి వాడు సంపాదించుకునేది? దాని గురించి ఒక ఐడి కార్డు ఇచ్చే ప్రయత్నం చేయండి ప్రభుత్వాలు. అలాగే ఇంకా మన చెప్పుకోదగ్గ ఏది, మన ఆరోగ్యం బాగుండదు సార్. గొంతు పైకి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి గొంతు పనిచేయక కొంతమంది థ్రోట్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి, లంగ్స్లలో ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. ఈ మెయిన్ మేకప్లు వేసుకుంటూ ఉంటే మేకప్ క్యాన్సర్ వచ్చే రోగాలు ఉన్నాయి. చాలా వరకు ఈ కళాకారుల బాధలు చాలా ఉన్నాయి సార్. అది కొంచెం మీరు గమనించుర్రి. నేను అంటుంది ఏంటంటే ప్రభుత్వాలు కానీ, అగనిస్ట్కున్న గవర్నమెంట్ కానీ, ఏదైనా కానీ మీరు అందరు కలిసి పెద్దన్న పాత్ర పోషించండి. మా కళాకారులకు ఏదైనా న్యాయం చేయండి. ఈ దుఃఖాల శుభాకాంక్షలు మాకు వద్దు సార్. మేము ఎందుకంటే ఈ ప్రపంచ సరే ఏదేమైనా కానీ బతుకుతున్నోళ్ళు మంచిగా హాయిగా సుఖంగా 4 రూపాయలు సంపాదించుకొని కళను కాకుండా ప్యాషన్ కాకుండా ఫ్యాషన్గా బతుకుతున్నా వాళ్ళకు శుభాకాంక్షలు, మాకైతే శుభాకాంక్షలు కాదండి ఇది. దయచేసి అందరూ గమనించాలి. మరి ఖచ్చితంగా కళాకారులు అందరూ కూడా ఆదుకోవాలి. భద్రత భరోసా మాత్రం ఖచ్చితంగా పేద కళాకారులకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ మారం ప్రవీణ్ కుమార్.